చెప్పనా, కింద సంచి నిలబెట్టి చప్పేసిండు. నిలబెట్టే సంచి చిన్న సగం పోతుంది.
ఇప్పుడు ఒకటే కదా, తప్పి ఒక సైజు పోతుంది, మీది
మొత్తం నిలబెట్టిండు. నిలబెట్టి మీదికి లేచిండు, మీది వెనక సైజు నిలబెట్టిన.
టోటల్ వచ్చింది.
గన్ని నీళ్ళు పట్టంగా పొద్దుకు రెండు సార్లు నీళ్ళు పట్టంగా చక్కగా
తెంపుకుంటే వాడతాం. ఇంకా మరి
చేసినాం మీరు
అయిపోతుండే.
అరే మొలక అయిపోతుండే. నిన్న అయిపోయింది నిన్న.
ఇట్లా సీన్స్ లెక్క వస్తుంది వీడియో
ఇది మనం అడ్లకు నానబోసినప్పుడు నాలుగు రోజుల దాకా రాదు.
పన్నెండు రోజులు అవుతుంది. పద్దెనిమిది మ్యాచ్ ఉన్నప్పుడు సార్ జోక్కోండి జోక్కోండి అని ఎంత రిక్వెస్ట్ చేసి బతిలినా జోకలేరు. మా అదృష్టం మా అదృష్టం వర్షం పడ్డది. ఇగో నాని ఇలా పరిస్థితి అయింది. ఇప్పుడు దీనికి ఆదుకునే నాదుడు ఎవరు? ఏ ధాన్యమైనా మొత్తం కొనుగోలు చేయాలి.
ఎట్లా కానొస్తుంది అంత మొలక చూడు.
ఇది.
సార్ సార్ అడ్లు తీసుకొచ్చి మేము ఇరవై రోజులు అవుతుంది సార్. ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుండి వర్షాలు ఉన్నాయి అంటారు సార్. అప్పటి నుండి మా జోకులు లేదు. ఇప్పుడు వర్షం పడి మొత్తం నీళ్ళలో ఇది అయినాయి సార్. ఈ మార్కెట్ యార్డా ఇది ఏంది సార్? ఇది ఇంత దారుణం. ఈ నీళ్ళ కుప్పలు ఏం చేసుడు సార్?
ఇవి అట్లాంటప్పుడు మార్కెట్ బంద్ చేస్తే ఇటుకి ఏం కదా, మేము మేము ఎక్కడ పోసుకుంటాం, లేకుంటే అమ్ముకుంటాం, లేకుంటే ఎవరికైనా దానం చేస్తాం. ఇంకా పొలాలు బంద్ చేసి ఇంత పురుగుల మందు తెచ్చుకుంటాం. ఇంకా పురుగుల మందు తెచ్చుకొని తాగితే అప్పుడు అన్ని సెట్ అవుతాయి. ఏం చేసుడు మరి వీటిని ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయరాదు. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, నీళ్ళని ఏం చేసుడు, వీటిని ఏం చేసుడు? కనీసం వాటర్ అనేది ఇస్తలేరు. ఈ గవర్నమెంట్ ఉండేందుకు లేకేందుకు మరి అయితే తెచ్చి ఎంతమంది మార్కెట్లో కొనలేదు. ఇప్పుడు కూడా నాలుగు రోజుల నుంచి వర్షాలలో నీళ్ళల్లో ఉన్నాయి. ఈ నీళ్ళల్లో అట్లు ఏం చేసుడు మరి? ఖానాపూర్ మార్కెట్ నడుస్తుందా లేదా మరి? ఈ ఇట్లా ఎవరిని ఈ అడ్లు ఎక్కడికి పట్టకపోవడం ఏం చేసుడు మరి? ఇట్లనే ఏం కథ మరి? తెచ్చి గవర్నమెంట్ దాంట్లో పోసినాము, ఈ గవర్నమెంట్లో పట్టించుకుంటలేరు. మరి ఎక్కడి నుంచి కొంటారు, ఎవరు కొంటారు? ఈ అట్లనే ఏం చేసుడు మరి? చెప్పురు మరి, మీరే చెప్పురు దయచేసి, మీరు చెప్పురు. లేకుంటే మమ్మల్ని తీసుకుపోయి ఆయన బొందల వారి దగ్గర చచ్చిపోతాం.
ఈరోజు మరి అన్నదాత సుఖీభవ అంటారు, రైతే రాజు అంటారు. మరి రైతే రాజు అన్నప్పుడు ఈరోజు మరి వర్షాల వల్ల రైతులు మరి వడ్లు తడిసి కొట్టుకుపోవడం జరిగింది. మరి వడ్లు కూడా తుకం వేయడం లేదు, వేసినా కానీ వెంటనే లారీలు కొండవడం లేదు. వేసిన వడ్లకు కూడా క్వింటాలకు నలభై రూపాయలు అమాలోళ్ళు మేము చెయ్యము, సరిపోతలేదు డబ్బులు అని వాళ్ళు కూడా విస్మించుకుని కూర్చున్నారు. కాబట్టి రైతులకు వెంటనే వడ్లు తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ఈ ఖానాపూర్ నియోజకవర్గంలోని మొత్తం వడ్లు మరి సకాలంలో మరి వారం లోపల ఈ ఉన్న వడ్లన్నీ కొనుగోలు చేయాలా ప్రభుత్వం వెంటనే. లేని యెడల మరి రైతులు వచ్చే ఈ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుందని మనవి చేస్తున్నాము. వడ్లు పోసి పదిహేను రోజులు అవుతున్నది, మరి జోకడానికి కూడా వాళ్ళు జోకుతలేరు. మరి రైతే రాజు అన్నప్పుడు మరి నీళ్లు సరిగా సకాలంలో నీళ్లు కినాలియాక అట్లా లేటు జరిగింది. ఆ పొలాల పొంట చుట్టూ పదిహేను రోజులు తిరిగి తిరిగి మరి వడ్లు కోసి తెచ్చి పదిహేను రోజులు అయినా పోసినా కానీ మరి ఇంతవరకు స్పందన లేదు. మరి ఇకనైనా ప్రభుత్వం స్పందించి వెంటనే వడ్లు కొనుగోలు చేయాలా. లేని ఎడల మరి ఇది నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం కాబట్టి దీన్ని చిన్నచూపు చూస్తుంది కాబట్టి మరి ఎమ్మెల్యే స్పందించి దీన్ని వెంటనే కొనుగోలు చేయాలా అని మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
ఇట్లా ఈ అడ్లన్నీ కొట్టుకపోయినాయి సగం రాసి. మేము చేయక చేయక వ్యవసాయం చేసుకున్నాము, గరీబ్ వాళ్ళము, సగం రాసి కొట్టుకపోయింది. ఎట్లా బతుకుడు? మాకు ఏదన్నా న్యాయం చేయండి అయ్యా. ధైర్యం లేక గజగజ వణుకుతున్నది పానమంతా. సగం రాసి కొట్టుకపోయింది అయ్యా, ఎట్లా బతుకుడు? మాకు న్యాయం చేయండి.